హాయ్ అండి అందరికీ. మొక్కజొన్న అండి మిషన్ కోసిందని చెప్పాగా, చూడండి ఎంత నీట్గా కోసిందో. అంటే కింది కాన కోసింది మంచిగా, మొదలు ఒక అడుగు వదిలిపెట్టి కోసిందండి, మంచిగా నీట్గా కోసింది. ఏడో ఒకటి పోయినాయండి ఈరోజు మొత్తం. అంటే రైతుకి అనుమానం ఉంటుంది కండి, ఇంకేమన్నా లోపల కంకులు ఉన్నాయా ఏంటి చేలో అని. మా వాళ్ళంతా ఖాళీగా ఉన్నారంట ఈరోజు. పన్నెండు వందలు ఇస్తాం అనేసి అంటే వచ్చారు. మనిషికి రెండు సార్లు బట్టి బస్తా తీసుకొని ఏరుతున్నామండి. అంటే ఏడన్నా పోయినాయి బస్తాలు వేసుకోవచ్చు అని ఆలోచనతో, మళ్ళీ తీసుకోవడం ఇదంతా ఎందుకని రెండు రెండు సార్లు నీట్గా ఏరుతామండి. కంకులు కూడా ఎక్కువ పోలేదు. ఇక ఎన్నో ఒకటి దొరుకుతున్నవి. ఆ దొరికినవన్నీ మళ్ళీ బస్తాలలో పెట్టి మిషన్ కాడికి తీసుకుపోతామండి. వాళ్ళే పట్టిస్తారు కంకిని గింజల లెక్క. చూడండి మా వాళ్ళు ఎంత నీట్గా ఏరుతారో కంకులు. రెండు రెండు సార్లే పడతారండి. వాళ్ళతో పాటు నేను కూడా. చూడండి ఎంత నీట్గా ఏరుతామో.